వద్దు, ఆపండి, పూజ ఆపండి.
ఒక నిమిషం, గిరిజన ప్రాంతంలోని గిరిజనులకు సర్వ హక్కులు ఉంటుంది. ఎటువంటి అనుమతులు అయినా అవ్వాలంటే, తీసుకోవాలంటే ఒక పీసా కమిటీ ఉంటుంది, తర్వాత మేము ఒక ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ ఉంటుంది. ఇదంతా ఏంటనుకున్నారు?
<laughs> మామూలు.
విరుద్ధంగా మీరు చేస్తున్నారు మీరు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఈ పూజ ఆపండి. గిరిజన ప్రాంతంలో ఏది కట్టాలని, ఏం చేయాలన్నా సరే గిరిజన అనుమతి లేనిదే అవ్వదండి. కాబట్టి మీరు తక్షణమే దీన్ని నిలిపేయాలని నేను చెప్తున్నాను, మీరు ఆపండి.
దయచేసి మీరు లేకండి గురుగారు, ఏమనుకు బాధపడకండి, లేకండి. తర్వాత మీరు వచ్చిన తర్వాత మాట్లాడుకొని మీరు చేసినా పర్లేదు, లేకండి.
మీరు ఇప్పుడు చెప్తున్నామండి, లేకండి.
ఓకే ఓకే, మాట్లాడుకోండి మాట్లాడుకోండి. ఎందుకంటే మా నాయకులు కూడా అందరూ వస్తున్నారు, మళ్ళీ చాలా ఎక్కువ అయిపోద్ది మీకు. ఇప్పుడు మేము ఉన్నప్పుడే మీరు ఆపేసుకుంటే చాలా మంచిది, మీకు మంచిది, మాకు మంచిది.
మీరు బాగానే పూజలు పునస్కారం చేసి బాగానే వెళ్ళిపోతారు.
మీరు కనీసం ఇన్ఫర్మేషన్ అయినా ఎవరికైనా ఇచ్చారా మీరు ఈ ఊరు వాళ్ళకి?
కానీ ఏమి కానీ మీరు
సార్ వాళ్ళు చెప్తే అయిపోద్దా? మా భూమికి వచ్చి మాకు చెప్పా చేయకుండా జనకో వాళ్ళకి ఇస్తే ఎలాగ అవుద్ది? మీరు ఇలా పర్మిషన్ ఇచ్చారు అంటున్నారు మీరు. జనకో ఇచ్చారు కరెక్టే. అప్పుడు మీరు ఏం చేయాలంటే మాలాంటి భూమి మా భూమిలోకి వచ్చి మమ్మల్ని అడగాలి మీరు పర్మిషన్.
కొన్ని చట్టాల హక్కులు ఉంటాయి. ఇది 1/70 యాక్ట్, ఇది విరుద్ధం అండి ఇది. కాబట్టి మీరు ఆపండి.
ఇంతకుముందు కూడా అక్కడ కూడా భూమి పూజ రోజు ఇదే మాట అన్నారు కదా సార్, ఏదైనా తెలియపరుస్తామన్నారు. ఇప్పుడు ఏమన్నా తెలియపరుస్తారు?
పని చెయ్యనే చేయపని పని ఇప్పుడు చేసినట్టే. ఇంకా భూమి పూజ అయిందంటే పని చేసినట్టే.
చేస్తామన్నారు కదా సార్.
వద్దు.
ఆ మాట ఇప్పుడు ఇంక రాలేదు.
మంచి రోజు ప్రతి రోజులు వస్తాయి మంచి రోజులు, ఆపేయండి. కలెక్టర్ గారు ఏమన్నారు? ఆపమన్నారు కదా, మీరు ఎలాగా మీరు బయటకు వచ్చేస్తారు?
కానీ ఆపండి.
అన్నారు. ఈసారి మేము ఏదైనా మీకు చెప్పండి, మేము చెయ్యమన్నారు. వచ్చాం, చేయలేదు.
పూజ మీరు అక్కడ పెట్టుకోండి, మీ జనకో ప్రాజెక్ట్లో పెట్టుకోండి, మా భూమిలో మీరు పెట్టవద్దు.
ఒకటండి, ఒకటండి, ఒకటండి. మీరు ఇంకా పని చేయరు అంటున్నారు, చేయలేదు, పూజ చేస్తున్నాం అంటున్నారు. పూజ కూడా ఆపండి, ఆపండి. దయచేసి మేము మీకు మంచిగా చెప్పాము, మీరు లేకండి, మీరు లేకండి, మీరు లేగాలి. మీరు అలా కూర్చుంటే ఇదిగా ఉందని మీరు లేకండి దయచేసి. అందుకే లేకండి అని చెప్పే కదా, మొదలు లేకండి అంటున్నాను. లేకండి, లేకండి, మీరు లేగాలండి, మీరు లేగాలి.